హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే ఇంకా లక్షవారం కదండి, ఇంక నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అయితే నైవేద్యానికి వచ్చేసి బెల్లం కుడుములు అయితే చేశానండి. ఇంకా అలాగే పూజ కూడా అయిపోయింది. మాకు పొద్దున్నే తీసేటోళ్ళు ఉండట్లేదని చెప్పాను కదండి. ఇంక ఇక్కడైతే ఇంక పూజ అయిపోయిన తర్వాత కొంచెం వరకు దేవుడికి అయితే చేసి పెట్టేశానండి, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంట్లోకి అయితే చేస్తున్నాను. మరి అన్నీ చేయాలంటే టైము ఎక్కువ పట్టేద్ది కాబట్టి నేను తర్వాత అయితే ఇంక చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడైతే కుడుములు అయితే చాలా బాగుంటాయి. ఇంక ఇందులో అయితే దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరి చెక్క కూడా వేసాను. ఫస్ట్ అయితే వేయలేదు, అంటే కొబ్బరికాయ నేను కొట్టడం మర్చిపోయాను, ఇంక లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ బెల్లం వేసేసి శనగపప్పు వేసి దేవుడికైతే పెట్టేసి ఇంక మళ్ళీ దేవుడి దగ్గర కొబ్బరికాయ ఉంటే వేసి మళ్ళీ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటాయి ఈ కుడుములు అయితేని. ఇంక ఇలా నాకు ఐడియాలు అయితే రావట్లేదండి, ఏం చేయాలి ఏం చేయాలి, చేసినవే చేసినవే అయిపోతున్నాయని చెప్పేసి. ఇంక ఈరోజు అయితే ఇలా బెల్లం వేసి కుడుములు అయితే చేశాను, కానీ చాలా బాగున్నాయి, తిన్నారు. ఇంక తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ వంట అయితే చేస్తున్నానండి. ఇంకా కుడుములు అయిపోయిన వెంటనే వంట పప్పు చింతకాయ అలాగే ఇంకా దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేసి పెండలం ముక్క ఉండిపోయింది కొంచెం, అదైతే ఇంకా ఫ్రై కింద చేసేసుకుంటున్నాను, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి. ఇక్కడైతే ఇంకా చింతకాయలు అయితే ఉడకబెట్టి వేసానండి. ముక్కలు కోసి వేయటానికి అయితే నాకు కొంచెం టైం లేదు. నేను మళ్ళీ ఇప్పుడు ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాలి, మా అమ్మని హాస్పిటల్ తీసుకెళ్దామని అన్నాడు మా తమ్ముడు. వాళ్ళకైతే కొంచెం తెలియదు కదండి కాకినాడలోని, అందుకని చెప్పి మా చిన్నోడికి తలపోటుకు తీసుకెళ్తాను కదా, అక్కడికే వెళ్తాం. మా అమ్మకైతే ఈ మధ్యన కొంచెం ఒంట్లో బాగుండట్లేదు, కొంచెం తలలో ఏదో తేడా ఉందని చెప్పేసి అక్కడ డాక్టర్లు అన్నారంట, అక్కడ చూపించారు. ఇంక సర్లే ఒకసారి ఇక్కడ కూడా వెళ్దాం, ఏమో ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా అంటేనే మా తమ్ముడు తీసుకెళ్దాం అక్క అయితే రా అన్నాడు. ఇంక రా అన్నాడు కదా అని చెప్పేసి ఇంక నైటే నేను గుమ్మాలు అవి కడిగేసుకుని ఇంక పొద్దున్న అయితే వెళ్దామనేసి ఇంక ఇక్కడైతే సింపుల్ సింపుల్గానే చేస్తున్నానండి. రోజు అయితే ఇంక టిఫిన్ కూడా పెద్దగా హడావిడైతే ఏం పెట్టుకోలేదు. ఇంకా కుడుములు ఎలాగో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా స్వామికి కొంచెం అల్లం కొత్తిమీర పచ్చిమిర్చి అయితే వేసి కొంచెం పునుగుల్లాగా అయితే వేసేసాను శనగపిండితోటి. కానీ చాలా బాగున్నాయండి, ఎప్పుడులా కూడా లేవు, చాలా టేస్టీగా వచ్చినాయి, హోటల్లోలా వచ్చినాయి, చాలా బాగుంది. నేను ఎంత కంగారు కంగారుగా అనుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే ఇంక దీనిలోకి అయితే ఇంకా అల్లం పచ్చడి అయితే చేసానండి. అల్లం పచ్చడి బాగుంటుంది కదా, కొంచెం తీయగా కెచప్లా ఉంటుంది కదా అని చెప్పేసి కొంచెం అల్లం పచ్చడి అయితే చేసాను. అలాగే ఇంకా ఈ రోజు అయితే చాలా సింపుల్గానే పెట్టుకున్నాను. ఇంకా ఆవు పాలు అయితే తోడు పెట్టానండి దేవుడికి. అంటే మనం పొద్దున్నే ఇలాంటి పనులు దేవుడి పనులు పొద్దున్నే చేసేసుకోవాలండి. మళ్ళీ ఒకవేళ వాష్రూమ్కి అయ్యి వెళ్ళినా మళ్ళీ స్నానాలు అవి చేయాలి కాబట్టి నేనైతే పొద్దున్న వరకు స్వామికి ఏమైనా చేయాలన్నా దేవుడికి ఏమైనా చేయాలన్నా కూడా పొద్దున్న అయితే పొద్దున్న టైంలోనే చేసేసుకుంటానండి. ఇంకా తర్వాత అంటే మళ్ళీ కుదరదు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంకో పక్కన వంట, ఓ పక్కన టిఫిను. మా చిన్నోడు అయితే తినేసి వెళ్ళిపోయాడు. ఇంక ఇక్కడ గబగబా చేసేసుకుని ఇంక మా మరదలను అయితే నేను ఓపీ అయితే తీయమని చెప్పాను ఫోన్లోని. తీసేసి ఉంచితే వాళ్ళ ఇద్దరిని అలా వచ్చేయమన్నాను. మళ్ళీ మా తమ్ముడు ఎలా వచ్చి అలా నన్ను తీసుకెళ్తే లేట్ అయిపోద్ది కదా అని చెప్పేసి నేనైతే బస్సుకు వచ్చేస్తాను లేరా, వచ్చేటప్పుడు తీసుకొద్ది కానీ అని అన్నాను. సరేలే అనేసి వాళ్ళిద్దరు అయితే అలా వెళ్తారు. ఇక్కడి నుంచి నేనైతే వెళ్తానండి, నేను ఒక్కదాన్ని వెళ్తాను. మళ్ళీ వచ్చేటప్పుడు మా తమ్ముడు అయితే తీసుకొచ్చేస్తాడు.
ఇంక ఇక్కడైతే స్వామి కూడా టిఫిన్ ఇచ్చేసి ఇంక అన్నీ ఎక్కడి ఎక్కడ చక్కబెట్టేసేసుకుని ఇంకా దేవుడు లింగాన్ని కూడా చేసేసి ఇంక నేనైతే బయలుదేరిపోతాను. ఇంకొంటి కుడుములు అయితేనే రెండోసారి పెట్టిన కుడుములు అయితే చాలా టేస్టీగా వస్తున్నాయండి. ప్రసాదం గురించి ఏమో కానీ చాలా బాగుంటున్నాయి. ఇంక ఎలాగైతే ఇంక స్వామికి అయితే టిఫిన్ ఇచ్చేసి ఇంక నేను కూడా టిఫిన్ చేసేసి ఇంకా వెళ్ళటం ఏంటి, పెరుగులు అన్నీ తోడు పెట్టేసి ఇంక రేపొద్దున అయితే మళ్ళీ వైభవలక్ష్మి పూజ ఉంది కదండి, ఇంక దాని గురించి కూడా కొంచెం నేను ఇవాళ కూడా వద్దంటున్నాను, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా వద్దులే ఒక రోజుకి ఒక రోజు లేట్ అని చెప్పేసి ఇంకైతే నిన్న వెళ్ళాము. మా తమ్ముడైతే ఇంటికి వచ్చేయమన్నాడు భోజనానికి స్వామిని నన్నుని, కానీ మళ్ళీ అన్నీ తిరగాలి, మళ్ళీ ఇంటి దగ్గర పని ఆగిపోతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమో తొందరగా రానివ్వరు వాళ్ళు, వెళ్దు కానిలే చేసుకుంది కానిలే అంటారు, లేకపోతే మా అమ్మ వచ్చి నేను చేస్తానంటది, ఇంకా అస్తమానం మా అమ్మతో ఏం చేయించుకుంటానులే అని చెప్పేసి ఇంక ఈ మధ్యన అయితే నేను అసలు మా అమ్మని రానివ్వట్లేదండి. ఇంతకుముందు అయితే వచ్చేది చేసేది.
పొట్టి ఎక్కడ ఉన్నా?
ఇక్కడే ఉన్నాను వాళ్ళు.
ఎలా చూడు మరి.
మా అమ్మ భలేగా ఉందా దొంగ మొండ.
ముదిరిపోయింది బాబా.
ముదిరిపోయింది బాబాయ్.
ఇంక ఇక్కడైతే చూపించుకుని వచ్చేస్తుంటే మా అమ్మ అయితే స్వామికి ఫ్రూట్స్ తీసుకుంటుంది. నేను వద్దు వద్దు అంటాను, దారంటి పొడికి అడుగుతూనే ఉంటుంది, అయిగోను ఈగోను అయిగోను ఈగోను అని చెప్పేసి ఇంకే ఫ్రూట్స్ అయితే తీసుకుని ఇంకా హాస్పిటల్ పని అయితే నేను వెళ్ళేసరికి పాపం వాళ్ళు చూపించేసుకున్నారండి, అయిపోయింది, మందులు తీసుకుంటున్నారు. మా తమ్ముడు వద్దులేక అనవసరంగా రమ్మన్నట్టున్నావు అన్నాడు. పర్వాలేదు లేరా కాసేపే కదా అనేసి అంటేని ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇటు నుంచి ఇటు బస్సు మీద మా తమ్ముడు దేబెట్టారా అన్నాను. కాదక్క ఒకసారి ఇంటికి రా మాన్యమ్మని చూసి వెళ్ళి దిగాను అన్నాడు. ఇంక మా మాన్యమ్మ దగ్గరికి వస్తే ఇది అసలు వదలట్లేదండి, అత్త ఇక్కడ కూర్చో అత్త అక్కడ కూర్చో అని వాళ్ళ డాడీ తీసుకుంటుంటే నువ్వు వెళ్ళిపో నేను అత్త దగ్గర ఉంటాను అంటుంది. ఇంక ఇలాగే స్నాక్స్ ఏయో ఉంటే తింటున్నాం ఇద్దరుని. ఇంక దీన్ని చూడకుండా అయితే ఇంక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలండి నేను భోజనానికి, ఇంకా స్వామికి వంట చేయాలి. నేను కూరలు అయితే వండేసాను కానీ అన్నం అయితే మాత్రం అప్పటికప్పుడే వండుతాను, చలికాలం కదండి బిగిసిపోతుంది సరిగా తినలేరని చెప్పేసి. ఇప్పుడే కాదండి ఎప్పుడు కూడా అంతే, తనకు విడిగా వచ్చేటప్పుడు వేడివేడిగా వండుతాను, కొంచెం తిన్నా కూడా కొంచెం శుభ్రంగా తినాలి కదండి అందుకని చెప్పేసి. ఇంక నేను వెళ్తాను రా వెళ్ళి ఇంకా బయలుదేరుతాను, ఇంటికి వెళ్ళి అయితే వంట అది చేయాలని చెప్తున్నాను. ఇక్కడ బయలుదేరిపోయాను.
ఇప్పుడైతే కాకినాడ వెళ్ళి అలా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చుని అయితే వచ్చేసి ఇప్పుడు ఇంకా స్వామికి వంట చేయాలి కాబట్టి కూరలు అయితే వండేసి వెళ్ళిపోయాను. కొంచెం రైస్ అయితే పెట్టాను, మళ్ళీ నేను స్నానం అది చేసి ఇంకా రైస్ అయితే పెట్టాను. మరి బయటకు వెళ్ళి వచ్చాం కదండి, బయటకు వెళ్ళి వచ్చామని చెప్పి ఇంక స్నానం చేసేసి ఇంక రైస్ పెట్టాను. ఇంక ఇప్పుడు ఇంక ఇంట్లో పనులన్నీ రేపు శుక్రవారం వైభవలక్ష్మి పూజ ఉంది కాబట్టి ఇంక ఇవాళ రాత్రే కడిగేసుకున్నాను, ఇవాళ హాస్పిటల్ పని ఉందని చెప్పి ఇంక చుట్టూరు కడిగేసాను. ఇంక మాపింగ్స్ అవి పెట్టుకుని ఇంక రేపు కావాల్సిన చూసుకోవటమే, అందుకే ఇంక ఉండలేదు వచ్చేసాను. ఇంకా లేకపోతే స్వామిని అక్కడికి వచ్చేమన్నాను, ఇంక పని ఉంది కదా అని చెప్పేసి నేను వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే బట్టలు మిషన్లో వేసి ఇంక చాలా పనులు ఉన్నాయని చేయాలి ఇంక అన్నీ.
మా అమ్మ అయితే ఏవో పెట్టిందండి, ఏంటో తెలియదు కానీ మా చిన్నోడు మనం వెళ్ళినప్పుడు నైట్ ప్యాంట్ మర్చిపోయాడంటే ఇది ఒకటి. ఇంకా నెయ్యి స్వామికి, ఇంకా స్నాక్స్ ఏవో, ఇంకా యాపిల్స్, ఆరెంజెస్, జాంకాయలు. ఇవి మన స్మార్ట్లు తీసుకున్నారు మా తమ్ముడాళ్ళను. అవి మజ్జిగలో కాదండి, కూర కర్రీ మజ్జిగలో తీసుకున్నారు. ఇవి అయితే ఇలా అయినాయి. ఇప్పుడు చెప్తాను ఎలా ఉంటాయో చూద్దాం. ఇవి కొన్ని కాసేపు అయితే ఉండి వచ్చేసాను. ఇంకా ఇవి ఏంటి అలాగా పట్టుకెళ్ళాను. మా చిన్న నాప్కిన్ స్కూల్కి పట్టుకెళ్ళింది.
ఇక్కడ చూసారా మా సోని ఎన్ని నాటకాలు. పొద్దున్నే పాలు పెడతానండి, రోజు పాలు పెడతాను దీనికి. కానీ మనుషులు ఎవ్వరూ చూడకూడదు, అందుకే దివాన్ కింద అయితే పెడతాను, దివాన్ కింద పెడతాను. ఇంకా అది ఎవ్వరూ లేనప్పుడు అయితే చూడకుండా వెళ్ళి తింటది. ఇంక ఇలాగే దీని వేషాలన్నీ ఇలాగే ఉంటాయి, తాగుతుంది కూడా. ఇంక తర్వాత అలా తాగేసింది. తాగినప్పుడు అయితే చూసాను, నేను చూసానని చెప్పి తాగట్లేదు, తాగలేదు, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వచ్చేసాను. ఇంకా మధ్యాహ్నం అది ఇంకేం తీయలేదండి. ఇంక సాయంత్రం వచ్చేసి అయితే పుల్కా చేసాను. అలాగే కొంచెం పిండి ఉంటే గారెలు వేసాను, మజ్జిగలో వేసాను. ఇంక పుల్కాకు వచ్చి బంగాళదుంప బఠానీ కర్రీ అయితే చేసాను. ఇంక ఇదైతే నైట్కి పెట్టేసుకుని తింటున్నాం. స్వామికి అయితే పెట్టేసి నేను తింటున్నాను, మా చిన్నోడు కూడా తింటున్నాడు. ఇంకా టిఫిన్లో అయ్యేసరికి అయితే మా సోని వచ్చిందండి. ఫుల్ అయితే ఆడుతుంది నాతోటి. ఈ మధ్యన ఆడట్లేదండి దాంతో. ఇంకా అందుకని చెప్పి ఇంకా నాతో ఇలాగైతే ఆడుతుంది, ఆడమంటుంది. ఈ మధ్య నాకు పని ఉండి ఇంక నేను దాన్ని పట్టించుకుంటలేదు. ఇంకా అందుకని చెప్పి దానికి ఇంకా నాతో పాటు ఆడని చెప్పి ఆడుతుంది. ఇంక ఇలా దీంతో కాసేపు ఆడి ఇంక నేనైతే ఇంక ఇంట్లో పనులు ఉన్నాయండి, చూసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. ఇవాళ అసలు ఏ పని చేయలేకపోయాను, చాలా నీరసంగా ఉంటుంది ఈ మధ్యన. ఇంకా ఎంత నీరసంగా ఉంటుందంటే జ్వరంగా ఉంటుంది, అలాగే కళ్ళు పోట్లు, తలపోటు ఇంక ఎలా ఉంటుందని మధ్యాహ్నం నుంచి అయితే చేసాను. కానీ ఇంక నేను వీడియోలో అయితే తీయలేకపోతున్నాను. ఈ పనులు చేసుకుని ఇంకా సాయంత్రం పెడదాంలే, మాపు పడుకున్నప్పుడు పెడదాంలే అని చెప్పేసి ఇంక టిఫిన్లు అయితే చేసేసాము. ఇంక ఇక్కడైతే మా చిన్నోడు ఎప్పుడో మస్తు స్మార్ట్కి వెళ్ళినప్పుడు అలా కోక్ టిన్లు అయితే తీసుకొస్తానండి. ఇది ఏదో కొంచెం కొత్త ఫ్లేవర్, నాకైతే కొత్త ఫ్లేవర్ అందరికీ తెలిసే ఉంటుంది. ఇంక అందుకని చెప్పి ఇది ఉంది, తాగేసారా చాలా రోజుల నుంచి ఉండిపోతుంది ఇది, మళ్ళీ మర్చిపోతామని చెప్తే నేను సగం ఆడు సగం. నాకైతే డ్రింకులు ఉంటే చాలండి, ఇంకేం అవసరం ఉండదు. ఇంకా అన్నం తినకపోయినా పర్లేదు, డ్రింకులు ఉంటే మాత్రం చాలు, నాకు ఇంకా అయిపోతుంది. నేనంతే, మా తమ్ముడు అంతే, మా అమ్మ అంతే. ఇంక ఇలా అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇల్లు చక్కబెట్టుకుని ఒక గది ఒక గది అయితే పెట్టుకొస్తున్నానండి. మళ్ళీ పొద్దున్న అయితే మళ్ళీ పెడతాను, రేపు మధ్యాహ్నం మళ్ళీ దేవుని పెట్టేటప్పుడు పెడతాను. కానీ అంత డీప్గా అయితే పెట్టను, ఇంకా నైట్ కాబట్టి ఇంక అన్నీ అక్కడే అక్కడ చక్కబెట్టుకుని ఇంక శుభ్రంగా అయితే పెట్టుకుంటున్నాను. ఇంక అసలు పని ఇంకెంత చేసినా పని కిందే ఉంటుంది, ఇంకా తప్పదు కదండి మరి. ఇంక ఇలా నెమ్మదిగా అయితే ఒకటి ఒకటి పెద్ద హడావిడిగా అయితే ఏం చేయట్లేదు, కొంచెం నెమ్మదిగానే తీరుబడిగానే అయితే చేస్తున్నాను.
ఒక్కొక్క గది ఒక్కొక్క గది అయితే నెమ్మదిగా అన్ని చక్కబె ఎంత చక్కబెట్టినా మాకు రోడ్డు ద్వారా ఇల్లు గురించి చాలా దుమ్ము వచ్చేస్తుందండి. ఎంత చిరాగ్గా ఉంటుందంటే అంత చిరాగ్గా ఉంటుంది. ఇంక ఇలాగ మాపింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకా వంటగది పని అలాగే ఉండిపోయింది. దేవుడి సామానం అయిపోయింది. ఇలాంటి దేవుడి సామానం తోమేస్తే ఇంకా దేవుడు కూడా ఉండదని చెప్పేసి నేను మళ్ళీ ఇలాంటి పనులు చేస్తే దేవుడి వరకు వెళ్ళలేను. ఇంకా అందుకని చెప్పేసి దేవుడి సామానం అయితే తోమేసి ఇక్కడ నేనైతే మాపింగ్స్ అయితే పెడుతున్నాను. పెట్టేసిన తర్వాత ఇంకా వంటగది అయితే మాత్రం అలాగే ఉండిపోయింది, పెట్టేయాలి అది కూడాని. ఇంకా అది కూడా చూసేసుకుని ఇంకే టైం అయినా ఇవాళ పని అంతా కంప్లీట్ చేసే పడుకోవాలండి. ఎందుకంటే రేపొద్దున శుక్రవారం, మళ్ళీ రేపొద్దున హడావుడి రేపొద్దున్నే ఉంటుంది. ఇంకా ఒకటి ఒకటి అయిపోయి ఇంక ఇక్కడైతే మళ్ళీ మాపింగ్లు కూడా అయిపోయినాయి. ఇంక ఇంట్లోకి అయితే వచ్చి ఇంకా అన్నీ కో మిగిలిన అన్నీ తీసేసి ఒక దాంట్లో వేసుకుని ఇక్కడ స్టవ్ అది శుభ్రం చేసుకుంటున్నాను. అలా బట్టలు కూడా మిషన్లో వేయలేదండి ఈరోజు. ఇంక పొద్దున్న అలా వెళ్ళిపోయాను కదా, ఇంక వెళ్ళిపోయినందుకు అవ్వలేదు. ఇంక మళ్ళీ బట్టలు అయితే మిషన్లో వేసి మళ్ళీ రేపు శుక్రవారం కదా అని చెప్పేసి అయినా ఈ మధ్యన అయితే నైట్ వేసేసుకుంటున్నాను. నైట్ వేసేసుకుంటే పొద్దున్నకి అయిపోయి ఉంటుంది. ఇంక పొద్దున్నే ఏదో టైంలో తీసేసి ఆరేసేస్తుంటే పని అయిపోతుంది అని చెప్పి, అంటే స్నానం చేసి మళ్ళీ మిషన్లో బట్టలు అవి వేయలేం కదా అనేసి ఇంక నేను ఇలాగ నైటే వేసేసుకుంటున్నాను. వేసేసుకుంటుంటే గొడవ వదిలిపోతుంది. మనం మళ్ళీ అన్ని పనులు చేయలేం, ముట్టుకోవాలి బట్టలు అవి మాసిపోయిన బట్టలు అవి ముట్టుకోం కదండి, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే మళ్ళీ స్టవ్ ఇంక ఇలాగే ఉంటుందండి. అది ఒక దాంట్లో ఉండను, కొంచెం అందులో కొంచెం ఇందులో కొంచెం అందులో అలా అన్నట్టు చేసుకుంటాను. స్టవ్ కూడా కడిగేస్తే
ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా టైం వచ్చేసి పావు తక్కువ పదకొండు అలా అవుతుంది. ఇప్పటికైతే నా పని అయితే అయింది. బట్టలు అయితే మిషన్లోనే ఉన్నాయి, ఇంకొక అరగంట పడుతుంది. ఇంక ఈ లోపు అయితే నేను ఇంకా స్టవ్ అది శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇంక ఇంక అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంక ఎవరి మట్టికి వాళ్ళు అయితే అందరూ పడుకుండిపోయారు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంక నేను కూడా పడుకుని ఇంక ఇదిగోండి ఇదైతే స్టవ్ అయితే మొత్తం నీట్గా చేసుకుని ఇంకా పొద్దున్నకి అలాగే పెసర పునుగులు వేద్దామని చెప్పేసి పెసరపప్పు కూడా నానబెట్టేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా పడుకోవడమే. ఇంకా ఈ టైం అయిందండి. ఇంకా అయ్యేసరికి నాకు ఎలా ఉంటుందా అందరికీ ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ మొత్తం మీద నాకైతే మాత్రం అస్సలు పని అవడం అయితే చూస్తుంది. నేను లోపలికి వెళ్తేనే కానీ వెళ్దు, నా దగ్గరే పడుకుంటుంది ఇది. సోనీ పద పద నడు దా వెళ్ళిపో నడిసే. ఇంకెత్తుకోండి ఇప్పుడు గదిలోకి అయితే వెళ్ళిపోద్ది ఇంకా.